అందరికీ నమస్కారం. ఈరోజు దేశంలోనూ రాష్ట్రంలోనూ అనేక ప్రముఖ సంస్థలు సర్వే ఫలితాలని రిలీజ్ చేయడం జరిగింది. అయితే ప్రముఖంగా ఆంధ్ర రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి అన్న విషయాన్ని మేము గత 4 నెలల నుంచి సర్వే చేసి చెప్తూ ఉన్నాం. ప్రతి నెల చెప్తున్నాం. ఒక్కొక్క సర్వే ఫలితాల్లో ఒక్కొక్క కొంచెం ఎర్రర్స్ చూపించినప్పటికీ దాదాపు సర్వే ఫలితాలన్నీ కూడా ఒకే విధంగా వస్తున్నాయి. అయితే గతంలో మేము చూపించినటువంటి సర్వేని చాలా మంది కామెంట్ చేయడం జరిగింది. ఇలాంటి సర్వే ఎలా చేయగలిగారు, మీకు ఇంత ఎగ్జాక్ట్ గా సర్వే ఎలా చేస్తున్నారని కూడా మమ్మల్ని ప్రశ్నించడం జరిగింది. చాలా మంది మీరు పక్షపాతంగా సర్వే చేశారని కూడా కామెంట్ చేయడం జరిగింది. మేము ఆ రోజు తెలియజేశాం, నీతిగా నిజాయితీగా మేము ఇస్తున్నటువంటి ఫిగర్స్ ఏ ఒక్కరికి సపోర్ట్ కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా ఏ పార్టీ గెలవబోతుంది అనేది మేము స్వచ్ఛందంగా చాలా నిజాయితీగా నిబద్ధతతో మేము సర్వే చేశామని ఆ రోజు తెలియజేశాం. మాకు చాలా మంది అనేక పత్రికల్లోనూ అనేక సంస్థల్లో చాలా కాలంగా పనిచేసినటువంటి సీనియర్ జర్నలిస్టుల నుంచి సమాచారం, వాళ్ళ నుంచి వచ్చినటువంటి డేటా ఆధారంగా మా టీం KDR team వాటిని స్వీకరించి వాటి ఫలితాలను ఆధారంగా ఆ రోజు మేము సర్వే ఇస్తే చాలా మంది కామెంట్ చేయడం కూడా జరిగింది. మీరు కావాలంటే మా యూట్యూబ్ ఛానల్ని ఒకసారి పరిశీలించి వెనక్కి వెళ్ళి చూసినట్లయితే మేము స్పష్టమైనటువంటి డేటాని ఆ రోజు ఇవ్వడం జరిగింది. ఆ డేటాని కొంతమంది అనుమానంతో చాలా వరకు మమ్మల్ని కూడా చాలా క్రిటిసైజ్ చేయడం జరిగింది. అయితే మేము ఆ రోజు స్పష్టంగా చెప్పాం, మేము ఎవరు కూడా ఇలాంటి విషయాల్లో ఎలాంటి బెంకు ఎలాంటివి లేదు, మాకు ఎలాంటి భయభ్రాంతులు కూడా ఏమి లేవు, చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాం. మాకు తెలిసినటువంటి సమాచారాన్ని మాత్రమే ఆ రోజు అందించడం జరిగింది. కావాలంటే ఈరోజు చూడండి, మేము ఆ రోజు అయితే ఎలాంటి సర్వే అయితే చేశామో దాదాపు అటు ఇటుగా 1-2 స్థానాల్లో అటు ఇటుగా ఉన్న దాదాపు మేము ఇచ్చినటువంటి సర్వే ఫలితాలు ఏ విధంగా ఇచ్చామో దాదాపు EXIT POLLS ఇస్తున్నటువంటి అనేక ప్రముఖ సంస్థలన్నీ కూడా ఈరోజు దాదాపు అదే డేటాని ఇవ్వడం జరిగింది. కావాలంటే ఒకసారి పరిశీలించండి, పాత డేటాని ఒకసారి చూడండి. మా యూట్యూబ్ లో మేము ఇచ్చినటువంటి గతంలో ఇచ్చినటువంటి డేటాని ఒకసారి మనం ఇప్పుడు పరిశీలిద్దాం. ఎలాంటి స్థానాలు ఇస్తున్నారో ఒకసారి చూడాలి. చూడండి, దాదాపు ఈ రాష్ట్రంలో ఆ రోజు మేము ఇచ్చినటువంటి పోల్స్ లో భాగంగా దాదాపు కూటమికి, అంటే ఆ రోజు కూటమిలో బీజేపీ లేదు, బీజేపీ లేక ముందు జరిపినటువంటి సర్వేలో టీడీపీ జనసేన కూటమికి దాదాపు 28 స్థానాల్లో గెలిచే అవకాశాలున్నాయి. వైఎస్ఆర్సిపి 24 స్థానాల్లో గెలుపొందే అవకాశాలు ఉన్నాయి, 23 స్థానాల్లో పోటాపోటీ ఎన్నిక జరిగే అవకాశం ఉందని మేము ఆ రోజు తెలియజేశాం. తర్వాత బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత కొంత పర్సంటేజీ వైఎస్ఆర్సీపీకి అనుకూలమయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయని కూడా మనం తెలియజేశాం. అయితే మొత్తం మీద చూసినట్లయితే ఈరోజు చూడండి, అనేక సంస్థలు, ఏ సంస్థ కూడా దాదాపు కూటమికి 120, 130 నుంచి 140, 150 స్థానాల మధ్య ఆధిక్యతను ప్రదర్శించడం జరుగుతుంది. దాదాపు ఎక్కడ చూసినా కూడా మేము ఇచ్చినటువంటి సర్వే ఎగ్జాక్ట్ గా కరెక్ట్ అవుతుంది. మేము ఏది కూడా ఇచ్చినప్పుడు చాలా పారదర్శకంగా, ఎలాంటి రాగద్వేషాలు, పక్షపాతానికి అతీతంగా కూడా మేము సర్వే చేయడం జరిగింది. అంతే తప్ప ఏ ఒక్క పార్టీకో ఏ ఒక్క వ్యక్తికో తొత్తుగా కానీ మా సంస్థ కానీ మేము కానీ ఏ రోజు కూడా సర్వే చేసినటువంటి సందర్భం లేదు. ఏది ఇచ్చినా కూడా నిబద్ధతతో ఏ పార్టీ అయితే గెలుపొందుతుంది, ఏ అభ్యర్థి అయితే గెలుపొందుతున్నారు అనేది స్పష్టంగా ఇవ్వడం జరిగింది. కావాలంటే పరిశీలించండి, మేము ఇచ్చినటువంటి సర్వే ఫలితాలని ఒకసారి చూసినట్లయితే ఈ రోజు వస్తున్నటువంటి ఎగ్జిక్యూటివ్ పోల్స్ ని ఒకసారి పరిశీలించి చూడండి. ఖచ్చితంగా కూడా దాదాపు అలాంటి ఫలితాలే ఈ రోజు రాష్ట్రంలో పునరావృతం అవుతుందని కూడా మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. కావాలంటే ఒకసారి ఇప్పుడు వస్తున్నటువంటి ఫలితాలను ఒకసారి మనం గమనించబోతున్నాం. ఇప్పుడు వస్తున్నటువంటి ఎగ్జిక్యూటివ్ పోల్స్ ని ఒకసారి చూడండి. దాదాపు ఏ సంస్థ కూడా పీపుల్స్ పల్స్ కానీ, రైస్ కానీ, వివిధ రకాల ప్రముఖ సంస్థలైనటువంటి పన్నీర్ కానీ, టైమ్స్ కానీ, ఏ పోల్స్ చూసినప్పటికీ కూడా దాదాపు కూటమికి విజయ అవకాశాలని స్పష్టం చేస్తూ ఉన్నాయి. దాదాపు అన్ని ఎగ్జిక్యూటివ్స్ పోల్స్ అన్ని కూడా 120 నుంచి 145 స్థానాలు కూటమి వైపు మొగ్గు చూపుతున్నాయి. అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి 35 నుంచి 60 స్థానాల వరకు చూపిస్తున్నాయి. అయితే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఆర్ఆర్ మస్తాన్ అనే ఒక మంచి సర్వే సంస్థ ఉన్నటువంటి అధినేత మాత్రం కొంత మొగ్గుగా వైఎస్ఆర్సీపీకి చూపిస్తున్నాడు. మొత్తం మీద వైఎస్ఆర్సీపీకి ఆయనకు కూడా చాలా ఈ సర్వేల పట్ల చాలా అనుభవం ఉంది. ఈ అనుభవం కూడా చాలా వరకు ఆయన తెలియజేస్తుంది ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా ఓడిపోతున్నారని తెలియజేశాడు. ఈ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి భారీ ఆధిక్యత వస్తుందన్నాడు. పవన్ కళ్యాణ్ గారు గెలుస్తున్నారన్నారు. అదేవిధంగా జగన్ గారు గెలుస్తున్నాడన్నారు, లోకేష్ గారు గెలుస్తున్నారన్నారు. కానీ ఆయన కొంత మొగ్గుగా టీడీపీ కూటమికి మొగ్గుగా కొంచెం స్థానాల్లో 5 నుంచి 10 నుంచి 12 స్థానాల వరకు అధికంగా వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. అయితే ఆయన కూడా చాలా చాలా వరకు క్రెడిబిలిటీ ఉన్నటువంటి సర్వే చేసేటువంటి వ్యక్తిగా ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు ప్రజలకు ఆయన గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తే. ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్రంలో కాకుండా భారతదేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థలన్నీ కూడా కూటమి వైపు మొగ్గు చూపాయి. అయితే ఆర్ఆర్ మస్తాన్ గారి మీద ఏదైనా బలమైన ఒత్తిళ్లు ఉన్నాయా, లేకపోతే ఆయన నిజంగానే స్వేచ్ఛతోనే ఈ సర్వే ఇచ్చారనేది ఎన్నికల అనంతరం, అంటే అసలు ఎగ్జాక్ట్ పోల్స్ వచ్చిన తర్వాత, అంటే ఫలితాలు మొత్తం కూడా రిలీజ్ అయిన తర్వాత 4వ తేదీ స్పష్టంగా తెలిసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ లోపల అనేక సమస్యలు వస్తున్నటువంటి ఫలితాలన్నిటి కూడా మా సంస్థ మేము చేసినటువంటి సర్వేని రెండు సరిచూసినప్పుడు మేము ఇచ్చినటువంటి సర్వే ఫలితాలు స్పష్టంగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రతిబింబించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని సంతోషాన్ని మేము వ్యక్తం చేస్తున్నాం. మేము ఎప్పుడు కూడా మేము చేసేటువంటి ఎలాంటి సర్వే అయినా కూడా అది ప్రజల దృష్ట్యా, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాల దృష్టి చేస్తామే తప్ప ఎవరి నుంచి ఏ లాభాక్షని ఆశించి మాత్రం మా సంస్థ, మా ఛానల్ కానీ ఎప్పుడు కూడా అలాంటి సర్వే చేసేటువంటి పరిస్థితులు లేవని కూడా మేము తెలియజేస్తున్నాం. ఎన్నికల అనంతరం 4 రోజుల క్రితం మనం మన ఛానల్ ద్వారా ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియో సారాంశం ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఏ పార్టీ ఎంపీలు గెలవబోతున్నారు, ఏ పార్టీకి ఎన్నేసి ఎంపీ సీట్లు రాబోతున్నాయన్న విషయాన్ని మనం తెలియజేశాం. అయితే మనం తెలియజేసినప్పుడు అనేక మంది ప్రేక్షకుల నుంచి అనేక ప్రశ్నలు ఉత్పన్నమయ్యాయి. మీరు ఏ విధంగా వైఎస్ఆర్సీపీకి ఇన్ని తక్కువ సీట్లు ఇస్తారని ప్రశ్నించిన వాళ్ళు ఉన్నారు, వైసీపీలో అభిమానులు ఉన్నారు, మన ఛానల్ని వైసీపీ వాళ్ళు ఎక్కువ ఆదరిస్తూ ఉన్నారు, టీడీపీ వాళ్ళు ఆదరిస్తారు, జనసేన అన్ని పార్టీలు ఆదరిస్తున్నటువంటి ఛానల్. అయితే వాళ్ళ వాళ్ళ అభిమానం కొద్దీ చాలా ప్రశ్నలు రేజించారు. అయితే మీరేమైనా టీడీపీకో లేకపోతే కూటమికి అనుబంధంగా ఉన్నారా, లేకపోతే ఇన్ని సీట్లు ఎలా వాళ్ళకి ఇవ్వగలిగారు, అసలు ఈ విధంగా ఎలా జరిగింది, అనేక ప్రశ్నలు ఉత్పన్నమయ్యాయి. ఆ రోజు మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం, మీకు ఎవరంటే కూడా ద్వేషాలు కోపాలు ఏమి లేవు. ఏ పార్టీ అంటే కూడా మా ఛానల్ ద్వారా ఏదైతే జరగబోతుందన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాం తప్ప ఎలాంటి ఎవరి మీద కూడా ప్రేమ ద్వేషాలు కూడా ఏమి చూపించే పరిస్థితి లేదని కూడా మేము తెలియజేస్తున్నాం. మొత్తంగా మేము ఆ రోజు ఇచ్చినటువంటి సర్వే ఫలితాన్ని ఒకసారి పరిశీలించినట్టయితే రాష్ట్రంలో ఎంపీలు దాదాపు కూటమి 20 స్థానాలు గెలుపొందబోతున్నాయని చెప్పాం. అయితే ఈ రోజు అన్ని వెజ్ గుడ్ పోల్స్ చూడండి, దాదాపు ఏ ప్రముఖ సంస్థ ఇస్తున్నా కూడా మొత్తం కూడా ఎక్కువ స్థానాల్లో కూటమి అభ్యర్థులు దాదాపు 20 నుంచి 22, 23 స్థానాల్లో ఎంపీ స్థానాలు కూటమికి చెందుతాయనేది ఎక్కువ మంది ఇస్తూ ఉన్నారు. కొన్ని సంస్థల్లో 1-2 సంస్థలు, సర్వే సంస్థలు మాత్రం వైఎస్ఆర్సీపీకి 7 నుంచి 8, 8 నుంచి 10, కొన్ని ఆరా మస్తాన్ లాంటి సంస్థ అయితే 10 నుంచి 12, 13 స్థానాల వరకు వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. ఎవరు ఏమి ఇచ్చినా అన్ని ఎగ్జిక్యూటివ్ పోల్స్ చూసినట్లయితే, అన్ని సర్వేలు చూసినట్లయితే, అన్ని సర్వేల యొక్క ఫలితాలను చూసినట్లయితే అత్యధిక సంస్థలన్నీ కూడా కూటమికి ఎక్కువ ఎంపీ సీట్లు వచ్చేటువంటి పరిస్థితుల్ని తెలియజేస్తున్నాయి. మేము ఏదైతే చెప్పామో దాదాపు 20 స్థానాల్లో కూటమి అభ్యర్థులు గెలుపొందబోతున్నారు. దాదాపు ఈ ఫలితాలని మనం ఖచ్చితంగా 4వ తేదీ ఎన్నికల ఫలితాల రోజులు ఎల్లడవబోతున్నాయి. ఖచ్చితంగా 100కి 100% మేము ఆ రోజే చెప్పాం, 100కి 100% గెలవబోయే అభ్యర్థులు ఎంపీ అభ్యర్థులు ఎవరంటే ఈరే అని మనం ఆ రోజు మేమైతే స్పష్టంగా చెప్పాం. స్పష్టంగా అదే విధమైనటువంటి రిజల్ట్ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అనేక పార్లమెంటు మేము ఏ రోజు ఆ రోజు కడపని హోరాహోరీగా పెట్టాం ముగ్గురికి, అది కూటమికి, వైఎస్ఆర్సీపీకి, కాంగ్రెస్కి, ఈ ముగ్గురు మధ్య హోరాహోరీ పోరు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ ముగ్గురులో ఎవరు గెలిచినా కూడా ఆశ్చర్యపోయేటువంటి అవసరం లేదని చెప్పాం. వాస్తవంగా రేపు చూడండి ఫలితాల్లో కూడా నువ్వా నేనంటూ రౌండ్ రౌండ్ కూడా చాలా ఉత్కంఠభరితంగా జరగబోయేటువంటి పార్లమెంటు స్థానం కడప కాబోతూ ఉంది. అలాంటి స్థానాలు 1-2 కూడా ఈ రాష్ట్రంలో ఉన్నాయి. మొత్తం మీద గమనించినట్లయితే మేము ఏమైతే చెప్పామో మా సంస్థ, మా టీం, అదేవిధంగా సీనియర్లు జర్నలిస్టుల సహకారం, ఇవన్నీ కూడా నిజాలకు దగ్గరగా వాస్తవానికి ప్రతిరూపంగా మా సర్వేని వెల్లడించామనేది మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఏది ఏమున్నప్పటికీ కూడా ఛానల్ ద్వారా మేము నీతిగా, నిజాయితీగా, స్పష్టంగా రాష్ట్రంలో జరిగే పరిస్థితులను మాత్రం ఎప్పటికప్పటికి మీకు తెలియజేస్తాం. మాలో తెలియజేసేటువంటి ప్రతి అంశం కూడా నీతి నిజాయితీగా ఉంటుందని కూడా తెలియజేస్తూ ఉన్నాం. మీకు మాకు ఇలాంటి వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీరు లైక్ చేయండి, అదేవిధంగా 10 మందికి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను ఎప్పటికప్పటికి కామెంట్ రూపంలో తెలియజేస్తే మాలో ఉన్నటువంటి లోపాలను కానీ మీరిచ్చే సహకారం కూడా కామెంట్ రూపంలో తెలియజేయాలని కూడా కోరుచున్నాను.